జై శ్రీరామ్. వాళ్ళు క్లారిటీగానే ఉన్నారు. పాకిస్తాన్ అడుక్కు తింటుంది, అయినా వాళ్ళకి మతమే కావాలి. బంగ్లాదేశ్ అడుక్కు తింటుంది, అయినా వాళ్ళకి మతమే కావాలి. ఏంది, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే సకల సౌకర్యాలు అనుభవిస్తూ లక్షల్లో జీతాలు తీసుకుంటూ ఇక్కడే చదువుకుని అన్నీ చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా మతమే కావాలి. 1500 సంవత్సరాల క్రితం పుట్టిన మతానికే వాళ్ళంత ప్రయారిటీ ఇస్తున్నారు. దానికోసం వాళ్ళు చంపుతున్నారు, అవసరమైతే చస్తున్నారు, అంతవరకు తెగిస్తున్నారు వాళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? ఒకసారి మనం మనం ప్రశ్నించుకోవద్దా? అత్యంత పురాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నాం, మరి మనం ఏం చేస్తున్నాం? డబ్బు కోసం, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, వీటి కోసమే బతుకుతున్నాం మనం. తాత్కాలికమైన వాటి కోసం బతుకుతున్నాం మనం. ధర్మాన్ని కాపాడుకునే విధానం మనకి చేయట్లేదు. ధర్మం లేకపోతే మన మనుగడ లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ కంప్లీట్గా హిందువులే. హిందువులు, క్రైస్తవులు కూడా. క్రైస్తవులు ఏమీ మినహాయింపేం కాదు, వాళ్ళు కూడా ఇస్లామేతరులు ఉండొద్దు వాళ్ళకి. రామ మందిరం మీద, అయోధ్య రామ మందిరం మీద, హిందువుల మీద వాళ్ళ టార్గెట్. ఇంతవరకు వాళ్ళు తెగిస్తున్నారు, కానీ మనం ఏం చేస్తున్నాం? కనీసం ఓటేయడానికి కూడా వెళ్ళట్లేదు మనం. జూబ్లీ హిల్స్లో 4 లక్షల ఓట్లు పైచిలకైతే ఈ 1,94,000 ఓట్లు పోలింగ్ అయింది. అంటే మన వాళ్ళు పడుకున్నారు. నేను ఓటేయకపోతే ఏమవుతుందిలే అన్ని ధోరణిలో ఉన్నారు మన వాళ్ళు. మన వాళ్ళు నిజంగా చెప్తున్నాను, మన వాళ్ళు నిజంగానే పడుకుని ఉన్నారు, మొద్దు నిద్రలో ఉన్నారు. ఆ ఓటు విలువ నీ ప్రాణం కంటే ఎక్కువైంది భవిష్యత్తులో, అంత విలువైంది ఓటు హక్కు. అరే నేను వేయకపోతే ఏమవుతుందిలే అంటే ఏమవుతుంది, ఎడిపోతుంది సమాజం? కొద్దిగా స్పృహ ఉండద్దు. మన వాళ్ళందరూ కూడా మొద్దు నిద్రలో ఉన్నారు. సర్లే మన దాకా వస్తే చూసుకుందాం, మన దాకా వచ్చిన తర్వాత చూసుకోవడానికి ఏమీ ఉండదు. మరో బంగ్లాదేశ్ అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది. ఇప్పుడు బీహార్ అత్యంత మెజారిటీతో బీజేపీ వచ్చింది అంటే అక్కడ హిందువులు నిద్రలు ఇచ్చారు. కానీ మనం పడుకునే ఉన్నాం ఇక్కడ. మనం మాత్రం నిద్రలోనే ఉంటాం, మొద్దు నిద్రలోనే ఉంటాం. ఏమవుతుందిలే, ఏమవుతుంది, ఏమవుతుంది? నీ ఆస్తులు నీ కాదు, నీ పిల్లల ప్రాణాలు ఉండవు. South Indian, North Indian dividing politics start అవుతాయి అప్పుడు. మనం ఇలాగే ఉంటే చాలా ప్రమాదం. మనం ధర్మాన్ని కాపాడుకోవాలి, ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ఈ ధర్మో రక్షతి రక్షిత అని ఊరికే చెప్పింది కాదు అది, అది అక్షర సత్యం. మనం ఇంకా మొద్దు నిద్రలోనే ఉంటే భగవంతుడే కూడా కాపాడు. హర హర మహాదేవ్, జై శ్రీరామ్.